Hi ma'am, ఏం పేరు?
Hi. Akhila.
My name is Jyothi.
Hey, I've seen this one. I've seen this one. This is a classic.
My name is Megan Asir.
My name is Jyothi.
My name is Megan Asir.
My name is Jyothi.
Okay okay okay.
ఏం లేదు, జస్ట్ మేము ఒక 2-3 ఫన్నీ క్వశ్చన్స్ అడుగుతాం. అంటే ఒక 5 క్వశ్చన్స్ లో మీరు ఒక 3 రైట్ ఆన్సర్ చెప్తే మీకు చాక్లెట్ ఇస్తాం. 2 రాంగ్ ఆన్సర్ చెప్తే మీరు ఒక ఫన్నీ టాస్క్ అనమాట. అంటే ఏం లేదు, జస్ట్ ఒక మీ ఫేవరెట్ హీరో సాంగ్ కానీ డైలాగ్ కానీ చెప్పాలి, ఓకేనా?
Okay okay okay.
First question వచ్చేసరికి, వంటలో వాడని కారం ఏది?
సంస్కారం.
మమకారం.
Right answer. Okay, Hyderabad లో విలువైన రోడ్డు ఏది?
Necklace road.
Necklace.
Okay, next ఇంకో క్వశ్చన్, దాస్తే పిడికిల్లో దాగుతుంది, తీస్తే ఇల్లంతా పోగుతుంది.
వాటర్.
వాటర్ దాగిపోయింది.
Air. Air.
ఏరు దాగిద్దా? Any guess? Hint. Kushi మూలో అదొక సీన్ అనమాట. ఒకే ఆన్సర్ చెప్పాలి. ఖుషి మూలో 4-5 ఫేవరెట్ సీన్స్ ఉంటాయి, అందులో అదొక సీన్ అనమాట. దాస్తే దాగుతుంది, తీస్తే ఇల్లంతా పాకుతుంది.
లైటా?
లైట్ yeah దీపం.
దీపం.
Okay, right answer. Okay, next ఇంకో క్వశ్చన్, ముగ్గురు సిపాయిలకి ఒకటే టోపీ.
प्यारी समझ गई।
ముగ్గురు సిపాయిలకి ఒకటే టోపీ, అది ఏమిటి?
ముగ్గురు సిపాయిల.
ఒకటే టోపీ.
హింట్.
ఫ్లూ అంటే అదొక ఫ్రూట్ అనమాట. ఫ్రూట్ కాయ ఏదంటారు. ఇంకా దగ్గర అంటే వేసవికాలంలో పండుతుంది.
నేరేడు పండు.
పైనాపిల్.
సపోటా.
Water melon.
Mangoes.
మామిడికాయ.
ఓకే, ఇంకోటి
తెలీదు.
ఇంకోటి వచ్చింది దగ్గరకు వస్తే ఇంకా అదే అసలు ఎక్కువ పల్లెటూరులో ఉండేదే ఆ కాయలు, మామిడికాయ. ఇంకోటి సరే, ఇంకో క్లూ ఇస్తున్నా. అందులో మూడే ఉంటాయి తినడానికి.
మూడే ఉంటాయా?
ఆ ఒక్కాయలో మూడే ఉంటాయి. అంటే పనసకాయలో ఒక చాలా ఉన్నట్టు, అలా దానిమ్మకాయలో చాలా ఉన్నట్టు, దానిలో కూడా మూడే ఉంటాయి, ఓన్లీ మూడే ఉంటాయి. ఇంకేంది ఇన్ని చెప్పిన తర్వాత? సరే, ఆ ఫ్రూట్ వచ్చి బ్లాక్ కలర్ లో ఉంటుంది.
బ్లాక్ కలర్ లో ఉంటుందా?
ఏంది ఇన్ని క్లూలు చెప్పినా కానీ బ్లాక్ కలర్, వేసవకాలం మూడే ఉంటాయి. వేసవకాలంలో చెప్పనా? ముగ్గురు సిపాయిలకి ఒకటే టోపీ, తాటికాయ. Okay, final question. ఈ క్వశ్చన్ కి మీరు ఆన్సర్ చెప్పినా, మీరు ఆన్సర్ చెప్తే మీ చాక్లెట్, పడిపోతే ఒక పని టాస్క్. చక్కని రాజుకు ఒళ్ళంతా ముత్యాలు.
చికెన్.
చక్కని రాజుకి వాళ్ళంతా.
క్లూ.
ఇప్పుడు వచ్చేసరికి it's item తింటారు అనమాట దాన్ని.
తింటామా? ఏముంటదబ్బా? లేదండి.
ఇంకొంచెం ఏమన్నా టాలెంట్ అది కూడా అది ఆ? కాల్చుకొని తింటారు, వేసుకొని తింటారు. ఆన్సర్ మొత్తం నువ్వే చెప్పి కదా. లేదు, అది క్లూ క్యాన్సిల్. <laughs> అది అర్థమైంది. మళ్ళీ వేరే వేరే క్లూ చెప్తాను మీకోసం. సరే, కానీ కాల్చుకొని తింటారు, కానీ కాల్చుకొని తినొచ్చు, ఉడకబెట్టుకొని తినొచ్చు.
Pineapple, pineapple.
No, కాలుస్తారా pineapple?
Kona?
Yeah, sweet corn. Okay Jyothi madam గారు, మీ అమూల్యమైన సమయాన్ని మాకు ఇచ్చినందుకు మా దగ్గర ఉన్న బడ్జెట్తో మేము ఒక చాక్లెట్ అయితే కొనే ప్రయత్నం చేసాం. సో <laughs> ఓకే, దీన్ని మీరు మీకు అందజేస్తున్నాం ఫోటో.